పడుకోవడానికి పట్టుపరుపులు, తినడానికి ప్రపంచంలోని అత్యుత్తమమైన ఆహారం, తిరగడానికి సొంత విమానాలు, ఇన్ని ఉన్నా ఇంకా ఇంకా కావాలి, ఏదో కావాలి, ఏదో సాధించాలి, ఎదుటివాడికి లేనిది నా దగ్గర ఉండాలి, నా దగ్గరే అంతా ఉండాలి. ఇట్లాంటి ఆలోచనలతో మనిషి మనసు నిలవదు. ఏవో ప్రణాళికలు రచిస్తాడు, ఏవో ఆలోచనలు చేస్తాడు, లక్షల కోట్ల సామ్రాజ్యాన్ని పరిపాలించాలని అనుకుంటాడు. ఎక్కడా తప్పు జరగకూడదు. ప్రతిక్షణం మనసులో ముసురుకునే ఆలోచనలతో అశాంతి, నిద్ర కూడా సరిగా పట్టదు, తినే అన్నం కూడా సరిగ్గా తినలేడు. ఈ అశాంతికి కారణం లోభం. కనపడ్డ ప్రతి స్త్రీని చెరపట్టాడు నరకాసురుడు. వాడి దగ్గర 16,000 మంది ఆడవారు బందీలుగా ఉన్నారు. అయినా కోరిక నిలవనీయలేదు. ఎందరో అందమైన వారున్నా కొత్త ముఖాన్ని చూస్తే వెర్రి పుడుతున్నది వాడికి. రావణాసురుడు అంతే, మనసులోని ఆ కోరిక నిలువెల్లా దహించివేసి నిలబడనీయకుండా చేస్తుంది. ప్రతిరోజూ ప్రేమ పేరుతో ఘాతుకాలు, కత్తి పట్టుకుని కుత్తుక కోయడాలు, యాసిడ్ దాడులు. ఏ రోజు పేపర్లో ఇలాంటి వార్త లేదు చెప్పండి. నేటి వారి కన్నా నరకుడు, రావణుడు ఇంకా నయం. కావాలనుకున్న వారిని కడతేర్చలేదు. మరి వీటికి కారణం మనసులో పుట్టిన అశాంతి. ఈ అశాంతికి పేరు కామం. కోపంలో తండ్రి లేదు, తల్లి లేదు, గురువు లేదు, ఎదురుగా ఎవరున్నారని లేదు, ఉచితమా అనుచితమా అనే విచక్షణ లేదు. మనిషి మెదడుని క్రోధం కప్పివేస్తుంది. మంచు కురిసే వేళలో ఎదురుగా రహదారి ఎలా కనపడదో కోపం మనసు మీద దుప్పటి పరిచి ఏమీ తెలియనీయకుండా చేస్తుంది. మనస్సులో తీవ్రమైన అశాంతి, లోభము, కామము, క్రోధము, ఈ మూడు నరకద్వారాలని చెబుతున్నాడు నల్లనయ్య. మనసు ప్రశాంతంగా ఉంటే అదే స్వర్గం. ఆలోచనలు ముసిరి అల్లకల్లోలమైన మనసే నరకం. In fact, heaven is not a place created in space, it's a state of mind. కామ, క్రోధ, లోభాలు అనే మూడు దారాలతో నేసిన దుప్పటి కప్పిన మనస్సే నరకం. కాబట్టి ఈ మూడింటిని విడిచిపెట్టాలి అని భగవానుడు స్పష్టమైన సందేశం ఇచ్చారు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాత్ ఏతత్రయం త్యజేత్. చాలామంది తల్లిదండ్రులు పిల్లల మీద ఒత్తిడి విపరీతంగా పెట్టి నువ్వు అది కావాలి, నువ్వు ఇది కావాలి అని బలవంతంగా తమ ఇష్టాలు వాడి మీద రుద్ది రుద్ది వదిలిపెడతారు. వాడు ఏది కావాలనుకున్నారో అది కాలేకపోయారు కనుక వాళ్ళ పిల్లలు అది కావాలని వారిలో ఒత్తిడి పెంచి నరకంలో దోషేస్తున్నారు. కారణం అదిగో పైన చెప్పబడిన కామం, క్రోధం, లోభం. ఈ మూడు దారాలతో పేరిన దుప్పటి కప్పుకున్నారు గనక అంత ఒత్తిడి చేస్తున్నారు.
మన మనస్సులో అశాంతి రేగినప్పుడల్లా మనం గమనిస్తూ వెళితే తెలుస్తుంది దాని కారణమేమిటో. అది కామము వలన వచ్చిన అశాంత్య, క్రోధము వలన కలిగిన అశాంత్య, లోభము వలన కలిగినదా, ఏది దేని వలన కలిగిందో మనం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. జబ్బుకు కారణం తెలిసినప్పుడు మందు వేయడం సులభం కదా. మంచివాడికి చెడ్డవాడికి తేడా ఆలోచనలో కాదు. ఇద్దరికీ ఒకే రకం ఆలోచనలు పుడతాయి. ప్రతివాడికి కామం ఉంటుంది, క్రోధం ఉంటుంది, లోభం ఉంటుంది. ప్రతి మనిషికి కూడా. ప్రవచనకారులు, యోగులు, సన్యాసులు, నేరస్తులు అనే తేడా మనసుకుండదు. అందరివి ఒకటే ఆలోచనలు. కానీ తేడా ఎక్కడంటే దానికి గల కారణం గమనించి తనను తాను అదుపులో ఉంచుకునేవాడు మంచివాడు, అది ఏమీ తెలియని వాడు చెడ్డవాడు. అంతే. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.